కన్యరాశి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాల ప్రకారం కన్యరాశిలో జన్మించిన స్థానికులు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను పొందుతారు. కొన్ని అంశాలలో ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మరికొన్నింటిలో ఇది కొద్దిగా బలహీనంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది లాభాలు మరియు సమస్యలని రెండింటినీ కలిగి ఉండే సంవత్సరం అని చెప్పుకోవచ్చు. మీ వృత్తి జీవితంలో మీరు ఆలోచనాత్మకంగా మరియు జాగ్రత్తగా పనిచేస్తే మీరు విజయం సాధించే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ సంవత్సరం సహాయకరంగా కనిపిస్తుంది మరియు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి మీకు అవకాశాలు లభించవచ్చు. ఆస్తి, ఇల్లు లేదా భవనాన్ని కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా పరిగణించబడుతుంది. విద్య విషయానికొస్తే విద్యార్థులు తమ ప్రయత్నాలు మరియు అనుగుణంగా ఫలితాలను పొందుతారని ఆశించవచ్చు. సంవత్సరం చివరి భాగంలో వివాహం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలు కూడా శుభ ఫలితాలను చూస్తాయి. డిసెంబర్ నెలల్లో మీరు జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తున్నాము. రెండు నెలలు బలహీనమైన ఫలితాలను తీసుకురావచ్చు. కుటుంబ జీవితం ప్రశాంతంగా మరియు సామరస్యంగా ఉంటుంది. ఎటువంటి పెద్ద సమస్యలు ఎదురుకాపు. ఆరోగ్యపరంగా మీరు ఈ ఏడాది పొడవునా కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. మీ శ్రేయస్సు గురించి అప్రమత్తంగా మరియు చురుగ్గా ఉండటం ముఖ్యం. పరిహారం: నల్ల ఆవు సేవ చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి.